ఈ ఫేస్ ప్యాక్ని ఏంటి అని అంటే మనము చక్కగా ఎర్లీ మార్నింగ్ లేవగానే ఏం చేయాలి అని అంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో వేసుకోండి. అండ్ దానితో పాటు ఒక చిన్న లెమన్ స్లైస్, ఒక చిన్న నిమ్మకాయ ముక్క అందులో పిండేసేసుకోండి. అండ్ దానితో పాటు ఒక 2 లేదా 3 చుక్కలు, 2 are 3 drops కొబ్బరి నూనెను కూడా వేసేసి ఒక అది మనకి కలుపుకోవడానికి తగ్గ స్ట్రక్చర్ వచ్చే వరకు వాటర్ మిక్స్ చేసుకొని కలుపుకోండి. తరువాత దాన్ని మీరు ఇంకా ఫేస్ పైన చక్కగా ఇయర్ రింగ్స్ అవి అండ్ నెక్ దగ్గర కూడా చైన్స్ అవి తీసేసి చక్కగా ఇక్కడ ఫేస్కి అంతా అప్లై చేసుకుంటే ఏమవుతుంది అంటే ఫస్ట్ మన ఫేస్ పైన అండ్ మన ఫేస్ పోర్స్లో ఉన్న ఆ డస్ట్ అండ్ డెడ్ సెల్స్ అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి first day. And second day వచ్చేసి అది మనకి యాక్నీ ఉంటుంది కదా, యాక్నీ పైన, పింపుల్స్ పైన స్మాల్ హోల్స్ అలా ఉంటాయి, వాటన్నిటిపైన ఇది మనకి బాగా ఫైట్ చేసి అవన్నీ స్లోగా రిమూవ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది.